మన ప్రపంచంలో ఎన్నో రహస్యాలు ఉన్నాయి. వాటిలో ఒకటి వాయ్నిచ్ మాన్యుస్క్రిప్ట్ అనే పుస్తకం. ఇది పదిహేనవ శతాబ్దానికి చెందిన ఒక అనవసరమైన, అర్థం కాని లిపిలో రాసిన పుస్తకం. సర్వత్రా ఈ పుస్తకం గుర్తుల కోసం ఒక పెద్ద మిస్టరీగా గావిస్తారు. Hello all. Welcome to my channel. Like and subscribe. వాయ్నిచ్ మాన్యుస్క్రిప్ట్ అనేది ఓ పురాతన పుస్తకం. దీనిలో అర్థం కాని లిపి, చిత్రాలు, సస్యశాస్త్ర సంబంధమైన డైలాగులు ఉన్నాయి. దీనిని పంతొమ్మిది వందల పన్నెండులో విల్ఫ్రెడ్ వాయ్నిచ్ అనే ఒక ఆంగ్లో అమెరికన్ పుస్తకాల వాణిజ్యకుడు కనుగొన్నారు. ఇది పూర్తిగా గుర్తులతో నిండిన ఒక పుస్తకం అని నిపుణులు గావిస్తారు. ఈ పుస్తకంలో ఉన్న లిపిని ఇప్పటివరకు ఎవరూ పూర్తిగా పయించలేకపోయారు. నిపుణులు, భాషావేత్తలు, క్రిప్టోగ్రాఫర్లు ఈ రహస్యాన్ని ఎచేయడానికి ప్రయత్నించారు. కొన్ని పరిశోధనలు దీనిని ఒక రహస్య కోడ్ అని గావిస్తే, మరికొంతమంది ఇది అసలు అర్థం కాని లిపి లేదా అటువంటి ఏదో కల్పన అని అనుకుంటున్నారు. వాయ్నిచ్ మాన్యుస్క్రిప్ట్లోని చిత్రాలు అద్భుతంగా ఉంటాయి. ఇందులో అజ్ఞాత సస్యాలు, డయాగ్రామ్లు, మరకలతో కూడిన వస్తువులు ఉన్నాయి. ఈ పుస్తకం సస్యశాస్త్రం, మెడిసిన్, జ్యోతిషశాస్త్రం లేదా ఒక అటువంటి శాస్త్ర రంగాలకు సంబంధించినదని గావిస్తున్నారు. వాయ్నిచ్ మాన్యుస్క్రిప్ట్ ఇప్పటికీ ఒక పెద్ద రహస్యంగా ఉంది. ప్రపంచంలోని గొప్ప మేధావులు కూడా దీని అర్థం తెలుసుకోవడానికి ప్రయత్నిస్తూనే ఉన్నారు. మనకు ఇదొక చారిత్రక మిస్టరీ మాత్రమే కాదు, మానవ జ్ఞాన పరిమితిని కూడా పరీక్షించే ఉదాహరణ. మీకు ఈ వీడియో ఇష్టమైతే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని అద్భుతమైన రహస్యాల కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదాలు.